Hello all, welcome to Kalpana stories world. స్టోరీలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు నా స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇక స్టోరీలోకి వెళ్తే ప్రేమా పెళ్ళా పార్ట్ థర్టీ ఎయిట్. ఆర్యన్ ఆఫీస్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని విక్కీ కోసం స్కూల్కి వెళ్ళాడు. విక్కీ మాత్రం ఆ రోజంతా స్కూల్లో డల్గా ఉండడం గమనించిన విక్కీ ఫ్రెండ్స్ అంతా ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావు అంటుంటే, రోజు స్కూల్కి వచ్చి నన్ను చూస్తాడు చూడురా, ఆయన మా డాడీ, నిన్న మమ్మీ పెళ్లి ఫోటో చూశాను అంటాడు. అవునా, మరి నీకు తెలీదా ఆయనే మీ డాడీ అని అంటారు ఫ్రెండ్స్. లేదురా తెలీదు, ఇంతకు ముందు ఎప్పుడైనా డాడీ గురించి అడిగితే ఏడ్చేది మమ్మీ, అందుకే అడగలేదు అంటాడు. అవునా, మరి అంకుల్తో మాట్లాడతావా ఈరోజు అంటుంటే మళ్ళీ మమ్మీ ఏమైనా అంటుందేమో అంటాడు. ఏం కాదులేరా, ఏమైనా అంటే మీ డాడీ చూసుకుంటాడులే అంటారు మిగతా పిల్లలు. దానితో అయితే ఈరోజు డాడీ ఇంకా రాలేదేంటి అని స్కూల్ గేట్ వైపు చూస్తూ ఉన్నాడు. అప్పుడే ఆర్యన్ లోపలికి వస్తూ ఉన్నాడు. ఆర్యన్ని చూసిన విక్కీ పరిగెడుతూ వస్తూ ఉన్నాడు. విక్కీ పరిగెత్తడం చూసి ఆర్యన్ ఏమైందో అని ఫాస్ట్గా విక్కీ దగ్గరకు వచ్చాడు. విక్కీ పరిగెత్తడంతో ఆయాసపడుతుంటే తన బాబుని అంత దగ్గరగా చూసి కళ్ళలో నీళ్లు వచ్చేశాయి. ఏమైంది, నా కోసం ఎందుకలా పరిగెడుతూ వస్తున్నావు అంటుంటే విక్కీ ఆర్యన్ మెడ చుట్టూ చేతులు వేసి డాడీ అంటాడు. విక్కీ తనతో మాట్లాడడమే వరమనుకుంటే తనని డాడీ అని పిలవడం ఆర్యన్కి చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ఏదో డౌట్ వచ్చి నేను డాడీ అని నీకు ఎవరు చెప్పారు అంటాడు. నాకు ఎవరు చెప్పలేదు డాడీ, నేను నీది మమ్మీది పెళ్లి ఫోటో చూసా అంటాడు. అవునా అనుకొని ఆర్యన్ ఏదో మాట్లాడబోతుంటే నువ్వు నా కోసం ఇప్పటి వరకు ఎందుకు రాలేదు డాడీ? నీకు తెలుసా నేను ఎప్పుడు మమ్మీని నీ గురించి అడిగినా ఏడ్చేది కానీ నీ గురించి చెప్పేది కాదు అంటాడు. సారీ నానా, I'm sorry, డాడీదే మిస్టేక్. మనం ఇప్పటి నుండి మమ్మీని హ్యాపీగా చూసుకుందాం, ఏడిపించకుండా అంటుంటే ఓ ఓకే డాడీ అంటాడు. ఆర్యన్కి తనని విక్కీ అలా డాడీ అని పిలుస్తూ ఉంటే మనసు గాలిలో తేలుతున్నట్టు ఉంది. కానీ ఇన్ని రోజులు ఈ హ్యాపీనెస్ మిస్ అయినందుకు బాధగా కూడా ఉంది.
అప్పుడే అక్కడికి వచ్చిన ఆద్య వాళ్ళ నాన్నగారు విక్కీ ఆర్యన్తో మాట్లాడిన మాటలు అన్నీ విన్నాడు. కావాలని వాళ్ళకి కనిపించకుండా దూరంగా ఉంటూ వాళ్ళని గమనిస్తూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన విక్కీ ఫ్రెండ్స్కి మా డాడీ అంటూ ఎంత సంతోషంగా చెప్పాడో. కొడుకు కళ్ళల్లో ఉన్న స్పార్క్ ఇంకా గర్వం చూసి చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఒక్క క్షణం భయం వేసింది, ఆద్యకి తెలిస్తే తను ఎలా రియాక్ట్ అవుతుందో అని. అయినా అదంతా ఫేస్ చేయడానికి సిద్ధపడిపోయాడు ఆర్యన్. బాబుని అస్సలు వదలాలనిపించలేదు. కానీ ఆద్య వాళ్ళ నాన్నగారు వస్తారని విక్కీ నాకు వర్క్ ఉంది, కానీ రేపటి నుండి రోజు వచ్చి నిన్ను కలుస్తా, ఇప్పుడైతే వెళ్ళాలి నాన్న అంటాడు. దానికి వాడు డల్ అయిపోయాడు. కొడుకుని అలా చూసిన ఆర్యన్కి ఇక వెళ్ళబుద్ధి కాలేదు. ఒకవేళ ఆద్య వాళ్ళ నాన్నగారు వస్తే మాట్లాడాలి అని అనుకొని సరే విక్కీ ఉంటానులే అంటాడు. వెంటనే విక్కీ ఆర్యన్ బుగ్గ మీద ముద్దు పెట్టాడు, I love you daddy అంటూ. అక్కడ విక్కీతో చాలాసేపు ఆడుకున్నాడు ఆర్యన్. ఒక్కొక్కరుగా వాళ్ళ ఫ్రెండ్స్, పేరెంట్స్ వచ్చి వాళ్ళని తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఆద్య వాళ్ళ నాన్నగారు వస్తారు అంటుంటే ఆర్యన్కి ఎందుకో ఎలా ఫేస్ చేయాలి అని భయం వేసినా విక్కీని చూస్తూ విక్కీ కోసం ఏదైనా భరించాల్సిందే అని ఫిక్స్ అయ్యాడు. అప్పుడే ఆద్య వాళ్ళ నాన్న విక్కీని తీసుకెళ్ళడానికి అక్కడికి వచ్చాడు. వాళ్ళ తాతయ్యని చూడగానే వాళ్ళ డాడీ మళ్ళీ వదిలి వెళ్తాడేమో అని భయం వేసి చూస్తూ ఉన్నాడు. ఆయన ఆర్యన్ వైపు చూస్తూ విక్కీ రాకన్నా ఇంటికి వెళ్దాం అంటాడు. సరే తాతయ్య అంటూ వాళ్ళ డాడీ వైపు దిగులుగా చూసి వెళ్తూ ఉన్నాడు. అప్పటి వరకు హ్యాపీగా ఉన్న ఆర్యన్కి బాధ వచ్చి చేరింది. విక్కీ కూడా వాళ్ళ తాతయ్య బైక్ ఎక్కి అక్కడి నుండే వాళ్ళ డాడీకి బాయ్ చెప్పాడు. వాళ్ళ తాతయ్య మమ్మీకి ఎక్కడ చెప్తాడో అనే భయంతో తాతయ్య అంటాడు. ఏంటి కన్నా అంటుంటే అది డాడీ గురించి మమ్మీకి చెప్పకు, మమ్మీకి చెప్తే మళ్ళీ ఏడుస్తుంది, మమ్మీ బాధపడడం నేను చూడలేను ప్లీజ్ అంటుంటే ఆ వయసులో వాడికి వాళ్ళ మమ్మీ గురించి ఉన్న ఆలోచనలు నిజంగానే చాలా ముచ్చటగా అనిపించింది. అతను మీ డాడీ అని నీకు ఎలా తెలుసు, తనే చెప్పాడా అంటుంటే లేదు తాతయ్య, పాపం డాడీ రోజూ వచ్చి నన్ను దూరం నుంచి చూసుకొని వెళ్తాడు, ఎప్పుడూ మాట్లాడలేదు కానీ అని మళ్ళీ వాళ్ళ తాతయ్య వైపు చూసి నువ్వు మమ్మీకి చెప్పకూడదు ప్రామిస్ అంటాడు చెయ్యి ముందుకు పెట్టి. ఆయన కూడా సరే ప్రామిస్ అంటుంటే ఉదయం మమ్మీ డాడీ పెళ్లి ఫోటో చూశాను, అప్పుడే అర్థమైంది ఆయన మా డాడీ అని అని చెప్తాడు.
అవునా, నాకెందుకు చెప్పలేదు? వాళ్ళ తాతయ్య నొచ్చుకున్నారేమో అని సారీ తాతయ్య, మీరు మమ్మీకి చెప్తే మమ్మీ బాధపడుతుంది అని చెప్పలేదు అని అంటాడు. సరే మరి ఈసారి మీ డాడీని కలవాలంటే నాకు చెప్పు, నేను తీసుకువెళ్తా అంటాడు. Thanks తాతయ్య అంటూ ఆయన బుగ్గ మీద ముద్దు పెట్టాడు. ఇదేనండి ప్రేమా పెళ్ళ పార్ట్ థర్టీ ఎయిట్. నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.